జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక అమరావతి పనులు, రాజధాని నిర్మాణ పనులు ప్రారంభం. అది కూడా వాస్తవానికి చెప్పాలంటే ఆలస్యంగానే ప్రారంభం, ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. ఇంకా టెండర్లు అవ్వడం, పనులు అప్పగించడం జరిగింది, పనులు ప్రారంభమయ్యలేదు. ఇంతలోకే మరో ఐదు వేల ఎకరాలు కావాలి రాజధాని నిర్మాణం కోసం, ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం అని ఓ ప్రతిపాదన వచ్చింది. దాని గురించి గ్రామ సభలు పెడితే మంత్రి గారు నారాయణ గారు చెప్తుంది, వీళ్ళు ఒప్పుకున్నారు రైతులు అంటారు, టీవీలో న్యూస్ ఛానల్స్లో చూస్తుంటే మేము భూములు ఇవ్వమన్నారు. దీనికి కారణం ఏంటంటే గతంలో స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులకి వాళ్ళకి ఇచ్చిన హామీల ప్రకారం కానీ, వాళ్ళకి చట్టబద్ధత లేకపోవడంతో కానీ ఒక ఉపద్రవం వచ్చి ప్రభుత్వం మారిపోతే ఐదేళ్లలో ఆ రైతులు పడిన వేదన ఏంటన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. మరి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇప్పుడు వెంటనే పనులు ప్రారంభించి భూములకి ఇచ్చిన రైతులకి న్యాయం చేసి డెవలప్డ్ ఫ్లాట్స్ అవి ఇస్తే, ఇప్పుడు కొత్తగా భూములు కావాలంటే ఇది ఇవ్వడానికి రైతులకు భరోసా ఏర్పడుతుంది. ఏం చేయకుండా వెంటనే భూములు తీసుకుంటాం. మనం గతంలో ఎన్నో ఉదాహరణలు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ చూస్తున్నాం. ఓ ప్రభుత్వం భూసేకరణ చేస్తుంది, నెక్స్ట్ ప్రభుత్వం దాన్ని కేంద్ర ఎటు కాకుండా గాల్లో పెడుతుంది. భూములు ఇచ్చిన రైతు అన్ని విధాలా నష్టపోతాడు. రైతుకు రక్షణ కల్పించి, గతంలో స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులకు రక్షణ కల్పించి చట్ట ప్రకారం వాళ్ళ డెవలప్డ్ ఫ్లాట్స్ ఇస్తే రేపు ఐదు వేల ఎకరాలు అంటే పదివేల ఎకరాలు ఇస్తారు రైతులు. అది మానేసి మళ్ళీ ఈ పనులు కొంతమేరకి కనీసం ఒక సంవత్సరం, సంవత్సరంన్నర ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడి వీళ్ళని ఒక ఆశ ప్రజల్లో నమ్మకం కలిగితే భూములు ఇస్తారు. ఇదొక పార్శ్వం. అంతేగాని ఎయిర్పోర్ట్ ఇప్పుడు తక్షణ అవసరం కాదు, తక్షణం కట్టేసేది లేదు. మనకు ఉన్నది ఒక సంవత్సరం గడిచిపోయింది, ఉన్న నాలుగు సంవత్సరాలే. కాబట్టి ఈ ఎయిర్పోర్ట్ విషయంలో తొందరపాటు చర్యలు ఇంకా అవసరం లేదు. ఇదొక అంశం. ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయిన సందర్భంగా పైన కూటమి సఖ్యత ఎలా ఉందో, గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉందన్నది వాస్తవాలు మాట్లాడుకుంటే అది పెద్దలందరికీ తెలుసు. ఏడాది సుపరిపాలన అనే కార్యక్రమంతో అధికార తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ప్రారంభించింది. వాళ్ళ ఐటీడీపీ అనే టీంతో దానిలో సోషల్ మీడియా వాళ్ళ సోషల్ మీడియాలో అప్డేట్ చేస్తుంది. ఇందులో జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీకి కానీ భాగస్వామ్యం లేదు. దీని గురించి జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ స్పందించలేదు. ఎటువంటి ఆదేశాలు పాల్గొనమని కానీ పాల్గొనొద్దని కానీ ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు. ఇక్కడ గ్రామాల్లో ఉన్న ఒక ఇదిని బట్టి జనసేన టీడీపీ స సఖ్యత ఉన్న చోట్ల పాల్గొంటున్నారు, లేకపోతే లేదు. ఇందులో చింతించాల్సింది లేదు. ఇక్కడ నిన్న పవన్ కళ్యాణ్ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, పదిహేను సంవత్సరాల వరకు ఈ కూటమి ఉండాలి, ఇంకేది నాకు ముఖ్యం కాదన్నారు. చాలా మంచి విషయం. మేము కూడా వాస్తవంగా పదిహేను సంవత్సరాల కూటమి ఉంటేనే కానీ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందదని నిజంగా నమ్మే వాళ్ళలో నేను కూడా ఒకడిని. కానీ కూటమి బలంగా ఉండాలంటే జనసేన పార్టీ బలంగా ఉండాలన్న ఆలోచన లేవక లేకపోవడం మా అధినేతకి చాలా బాధాకరం. ఎంతకాలం పవన్ కళ్యాణ్ గారు బలంగా ఒక బలమైన నాయకుడిగా ఉంటే సరిపోతుందా? పార్టీ బలపడాలా? ప్రతిసారి ఇరవై ఒకటి పది పదకొండు లేకపోతే పాతిక సీట్లతోటే మీరు డిప్యూటీ సీఎం కానీ ఇంకోటి కానీ అవుతారా? పార్టీ బలపడడం కూటమి బలపడడం కాదా? కూటమి బలపడడం అంటే పార్టీ బలపడడం కాదా? కనీసం ఆలోచించాలి. ఎన్నాళ్ళు ఈ ఇక్కడ ఏ ప్రాధాన్యత లేకుండా పార్టీ కోసం పనిచేసే వాళ్ళు అలా ఉంటే పార్టీ బలపడుతుందా బలహీనపడుతుందా? చిన్న చిన్న విషయాలు కనీసం సమస్య వస్తే చెప్పుకోవడానికి నియోజకవర్గ స్థాయిలో ఇన్ఛార్జీలు లేని చోట నియోజకవర్గ స్థాయిలో లేదు. జిల్లా ప్రెసిడెంట్లకి ఎటువంటి పరిష్కారం చేసే అధికారాలు లేవు. రాష్ట్ర కార్యాలయంకి వెళ్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, పరిష్కరిస్తారో పరిష్కరించాలో తెలియదు. మరి అటువంటి పరిస్థితుల్లో మాకంటే ఏ అవసరం మేము చేయాలనుకుంటే నేను చేయాలనుకున్న చేస్తాం, కానీ సగటు మా జన సైనికుడు అలా ఉండలేడు. సమస్య వస్తుంది, ఎవరికి చెప్పుకోవాలి, ఎవరు పరిష్కరిస్తారు? ఇటువంటి సమస్యలు వచ్చి కాస్త పార్టీ మీద దృష్టి పెడితే మంచిది. కానీ నేను నేను అన్నట్టుగా చేస్తాను అంటే జనసేన బలపడితే ఒకటి మా వంద శాతం చెప్తున్నా, జనసేన జనసేన పార్టీ బలపడిన నాడు మాత్రమే ఎన్డీఏ కూటమి బలపడుతుంది. కానీ జనసేన పార్టీని ఆదరణ లేకపోతే ఎన్డీఏ కూటమి ఉండే ఉండదు. ఈ విషయంలో అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ వందేమాతరం, జై హింద్.